Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మే నెల జీతాలు, పెన్షన్ యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ని టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే ఈరోజు ఈరోజు పెన్షన్ బిల్లుల్లో ఉదయం ఆరు గంటల సమయంలో చాలా వరకు గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. ఆ బిల్లులన్నీ కూడా పది గంటల సమయంలో ఆర్బీఐ యూకుబేర్ దశలో చేరుకున్నాయి. అదే పన్నెండు గంటల సమయంలో బ్యాచ్ నెంబర్స్ పడ్డాయి. ఇప్పుడు తాజాగా ఆ బిల్లులన్నీ కూడా జమ కావటం జరిగింది. మనం ఇది ఉదయం పది గంటలప్పుడు చూసినటువంటి స్టేటస్ ఆర్బీఐ యూకుబేర్ దశ. ఇదే బిల్లుకి సంబంధించి పన్నెండు గంటలప్పుడు బ్యాచ్ నెంబర్స్ పడినటువంటి స్టేటస్. ఇదే బిల్లుకి సంబంధించి ఇప్పుడు చూసినట్లయితే పేమెంట్ స్టేటస్ అని చెప్పి సక్సెస్, పేమెంట్ డేటు ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు ఇక్కడ ఇవ్వటం జరిగింది. అంటే అదే బిల్లుకి సంబంధించి ఉదయం ఉదయం గ్రీన్ ఛానల్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా ఇప్పుడు వాటికి బిల్లులకు సంబంధించినటువంటి పెన్షన్లు జమ కావటం జరిగింది. కాబట్టి ఎప్పటికప్పుడు జీతాల బిల్లులకు సంబంధించి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూ ఉండండి.